నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోనలోని శ్రీ పెనుగొండ లక్ష్మీ నరసింహస్వామిని వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు నేదురుమల్లి రామకుమార్ రెడ్డితో కలిసి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న మంత్రి కాకాణి దంపతులకు ఆలయ ఈవో సాగర్ బాబు, ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి లక్ష్మీ నరసింహస్వామి, ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి, ఆంజనేయ స్వామివార్ల దర్శనాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం శ్రీవారి నిత్య కళ్యాణ మండపంలో మంత్రి కాకాణి దంపతులకు వేద పండితుల వేద ఆశీర్వచనం చేసి స్వామివారి చిత్రపటం, ప్రసాదాలు అందజేశారు. చెంచులక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని మంత్రి కాకాణి అన్నారు.
స్వామి స్వామి.
ఓం సుమంగళీయం మధురిమాకం.